నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా జమ్మలమడుగులోని పట్టణ పోలీస్ స్టేషన్లో డిఎస్పీ పి డాక్టర్ యశ్వంత్ కుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు విడుదలవుతున్న నేపథ్యంలో పట్టణంలో పూర్తిగా కర్ఫ్యూ ఉంటుందని, ప్రజలు ఎవరు కూడా అనుమతి లేకుండా పట్టణంలోకి రావద్దని, నిషిద్ధమని అన్నారు. ఆ రోజు అల్లర్లకు పాల్పడితే సమాచారం ఉన్న వారందరినీ గృహ నిర్బంధం లేదా జిల్లా బహిష్కరణ విధిస్తామని ఈ సందర్భంగా డీఎస్పీ తెలిపారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా అవాస్తవాలను, అల్లర్లను ప్రేరేపించే విధంగా పోస్టులను పెడితే ఆ గ్రూప్ అడ్మిన్లపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఇది గుర్తుంచుకోవాలని, గ్రూపుల అడ్మిన్లు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు.
ఈ జనరల్ ఎలక్షన్ 2024 జమ్మలమడుగు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కౌంటింగ్ అనేది జూన్ 4వ తేదీన జరగబోతోంది కడపలో. దీనికి సంబంధించి మీడియా మిత్రులకు, పోలీసు వారు ఎటువంటి జూన్ 4th మనకి కౌంటింగ్ అనేది అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కడపలో జరుగుతుంది. దీనికి సంబంధించి జూన్ 4th Jammalamadugu town మొత్తం కూడా కర్ఫ్యూ 144 సెక్షన్ ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం కంప్లీట్ కర్ఫ్యూ ఉండబోతోంది. కంప్లీట్ కర్ఫ్యూ అంటే ఈ ప్రజ షాప్స్ వాళ్ళందరూ వాళ్ళతో కూడా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు కూడా వాలంటరీగా ముందుకు వచ్చి వాళ్ళ షాప్స్ అన్నింటినీ క్లోజ్ చేయడం జరుగుతుంది. 5 అండ్ మోర్ పర్సన్స్ ఎక్కడ కూడా గుమిగూడకూడదు. అన్నీ కూడా ఈ జమ్మలమడుగు లోపలికి వచ్చే మెయిన్ దారులన్నీ కూడా మేము చెక్ పోస్ట్ పెట్టి కట్ ఆఫ్ చేస్తాము. అదైతే బైలైన్స్ ఉన్నాయో వాటిని కూడా కన్సల్ట్ నాకు కావాల్సి అని చెప్పి ప్రతి బైలైన్ కూడా 11 దారుల వరకు కూడా మేము చూసాము. వాటిని అన్నింటినీ కూడా కట్ ఆఫ్ చేసి ఎటువంటి మొబిలైజేషన్ కూడా జమ్మలమడుగు టౌన్లోకి రాకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా పెట్రోల్ బంక్స్ వాళ్ళకి, ఫైర్ క్రాకర్ షాప్ వాళ్ళకి మేము నోటీస్ జారీ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా లూజ్ పెట్రోల్ కానీ ఫైర్ క్రాకర్స్ కానీ ఎక్కడ సేల్ చేయకుండా మాకు సహకరిస్తున్నారు ఇప్పటివరకు. అండ్ ఎవరైనా కూడా ఎవరు ఏ పార్టీ గెలిచినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా జమ్మలమడుగు టౌనే కాదు, అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఎక్కడ కూడా విజయోత్సవ ర్యాలీలు జరపడానికి వీల్లేదు. మనకి 6 వరకు 144 సెక్షన్ MCC code అనేది అమల్లో ఉంటుంది. 6వ తారీఖు వరకు కూడా ఎటువంటి వాటికి కూడా పర్మిషన్స్ అనేవి ఎలక్షన్ కమిషన్ ఇవ్వలేదు. దయచేసి ప్రతి పార్టీ వారు మాకు ఈ విషయంలో సహకరించవలసిందిగా కోరుతున్నాం. రేపు ఎగ్జిట్ పోల్ రిలీజ్ అవుతుంది. రేపటి నుంచి కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రూప్స్ లో వాళ్ళ అడ్మిన్స్ కాబట్టి ఎటువంటి ప్రొవోకేటివ్ పోస్ట్ చేయకుండా వాళ్ళే అందరి గ్రూప్ మెంబర్స్కి పోస్ట్ ఒక మెసేజ్ రూపంలో ఇచ్చే విధంగా మేము కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఈ ఎగ్జిట్ పోల్స్ రేపు అనేది మనకి రేపటి నుంచి క్యూఆర్టీస్ కానీ ఒక 17 క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అనేవి మొత్తం అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో జరుగుతున్నాయి. ఇదే కాకుండా 14 మొబైల్ పార్టీలు తిరుగుతున్నాయి. మనకు ఆల్రెడీ లాస్ట్ టైం ఎస్ఎస్బి అనేది ఒక కంపెనీ వచ్చింది. ఈసారి మళ్ళీ కూడా రేపు కౌంటింగ్కి ఇంకో కంపెనీ సిఏపిఎఫ్ కూడా రాబోతుంది. ఆల్రెడీ 2 ఏపీఎస్పీ ప్లెటూన్లు కూడా ఉన్నాయి. ఫోర్స్ కూడా మొత్తం ఒక 400 మందితో బందోబస్తు ప్రతి ఏరియాలో వేసుకోవడం జరుగుతుంది. But mainly concentrating on Yerragunta town and Jammalamadugu town, ఎందుకంటే ఇక్కడ పార్టీ ఆఫీస్ ఉన్నాయి కాబట్టి మేము ఈ పార్టీ ఆఫీస్ అందరి దగ్గర బందోబస్తు చేసుకున్నాము. ఆల్రెడీ పార్టీ ఆఫీస్ పార్టీల వాళ్ళకు కూడా అప్పీల్ చేశాము. వాళ్ళందరూ వాళ్ళే వాలంటరీగా వాళ్ళ పార్టీ ఆఫీస్ని క్లోజ్ చేసుకునే విధంగా వాళ్ళు కూడా మాకు ముందుకు వస్తే మాకు ఇంకొంచెం సహకరించిన వాళ్ళు అవుతారు. వాళ్ళ వాళ్ళ లీడర్స్ హౌసెస్ దగ్గర కూడా మేము సఫిషియెంట్ బందోబస్తు ఇస్తున్నాము. క్యాండిడేట్ సెక్యూరిటీ పర్సనల్గా నేను, అడిషనల్ ఎస్పీ సెబ్ సార్ వాళ్ళ పర్సనల్గా వాళ్ళ సెక్యూరిటీ బాక్స్ టైప్ బందోబస్తు మూమెంట్ మేము వాళ్ళ వెంబడి ఉండడం జరుగుతుంది కౌంటింగ్ రోజులో. ఈసారి కౌంటింగ్ రోజు కానీ ఆ కౌంటింగ్ నెక్స్ట్ ఫర్దర్గా కానీ ప్రజలందరి సహకారంతో, అదేవిధంగా మా రాజకీయ మన ఇరు పార్టీల వాళ్ళ సహకారంతో, మీడియా సహకారంతో అవాంఛనీయ సంఘటనలు ఏవి కూడా జరగకుండా మేము అన్ని చర్యలు తీసుకొని పీస్ఫుల్గా జరుపుతామని చెప్పి మాకు కన్ఫర్మ్ చేస్తుంది. Thank you.